హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి sundayvlog అండి. అందరికీ బిలేటెడ్గా హ్యాపీ సండే. ఇక్కడ నేనైతే bagararice అయితే telanganastyle అయితే bagararice అయితే చేస్తున్నానండి. దానికి విత్ కాంబినేషన్ అయితే muttongonguracurry అయితే చేశాను. bagararice అయితే telanganastyle ఎలా చేస్తారనేది అయితే ఈ రోజు అయితే వీడియోలో అయితే చూపిస్తాను. దానికోసం అయితే పొటాటో, ఆనియన్, అలాగే టమాటా, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. bagararice కోసం అయితే స్టవ్ మీద అయితే గిన్నె పెట్టాను. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. అలాగే త్రీ స్పూన్స్ వరకు అయితే నెయ్యి వేసాను. నెయ్యిను ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి అయితే హోల్ బిర్యానీ దినుసులు అయితే వేసుకోవాలి. బిర్యానీ దినుసులు వేసుకున్న తర్వాత మంచిగా వేపుకోవాలండి. నేను నెయ్యిలో వేపుతున్నాను కదా బిర్యానీ దినుసులు, మంచి స్మెల్ అయితే వస్తుంది. అందులో కొంచెం షాజీరా వేసుకోవాలి. షాజీరా వేసుకుంటే bagararice అయితే టేస్ట్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. బిర్యానీ దినుసులు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పొటాటో ముక్కలు అయితే వేసుకుంటున్నాను. పొటాటో ముక్కలు వేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కలు అయితే ఎర్రగా మగ్గించుకోవాలి. అలాగే అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ నేను నార్మల్గా అయితే వేసాను. తర్వాత వాటర్ వేసుకున్న తర్వాత చూసుకుని అయితే వేసుకుంటాను. అందులోకి వన్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వీడియో అయితే స్కిప్ అయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులోకి అయితే మిల్ మేకర్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే మిల్ మేకర్ అయితే ముందుగానే సో వాటర్లో అయితే సోక్ చేసుకున్నాను. దాన్ని అయితే వాటర్ స్క్వీజ్ చేసి అయితే మిల్ మేకర్ అయితే వేసుకుంటున్నాను. మిల్ మేకర్ వేసిన తర్వాత రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. బగారా రైస్లో మా మిల్ మేకర్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. నేను అందుకే కొంచెం మిల్ మేకర్ అయితే కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. మిల్ మేకర్ వేసిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మెత్తగా మగ్గే వరకు అయితే మగ్గించుకోవాలి. అందులోకి అయితే అరకప్పు వరకు అయితే పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. ఎప్పుడు సండే అయినా కొంచెం వంట చేయటం అయితే లేట్ అవుతుంది. ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ చర్చికి వెళ్తాం కదా, వెళ్ళొచ్చిన తర్వాత అయితే వంట అయితే చేస్తాను. ఈరోజైతే బగారా రైసు దాంట్లో మటన్ గోంగూర కర్రీ అయితే చేశానండి. కొంచెం ఎక్కువసేపే పట్టింది. కానీ మేము లంచ్ చేసే టైంకి అయితే ఇంకా ఆఫ్టర్నూన్ అయితే త్రీ అయితే అయ్యింది. ఇంకా అప్పుడైతే పిల్లలకు పెట్టేసి మేమైతే తినేసాము.
అలాగే అందులోకైతే వన్ స్పూన్ వరకు అయితే బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మసాలా మగ్గనివ్వాలి. అలాగే అందులోకైతే అర స్పూన్ వరకు అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కారాన్ని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలాగే అందులోకైతే టే చిటికెడైతే టేస్టింగ్ సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేగినాయండి. అందులోకైతే నేను రైస్ అయితే వేసుకుంటున్నాను. నేను హాఫ్ అన్ అవర్ ముందైతే రైస్ అయితే నానబెట్టుకున్నాను. రైస్ వేసుకొని తిప్పుకొని అయితే ఆయిల్ అయితే రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. అప్పుడు మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బ bagararice టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత అయితే మనం వాటర్ యాడ్ చేసుకుందాము. వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేశాను. నేను తీసుకుంది బాస్మతి రైస్ కాదండి, నార్మల్ రైసు, కొంచెం పాత బియ్యం అనమాట. కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది. వాటర్ పోసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే ఒకసారి అయితే ఉప్పు అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఉప్పు అయితే చెక్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే సరిపోలేదండి, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. వాటర్ పోసిన తర్వాత స్టవ్ని అయితే పది నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలండి. తర్వాత సిమ్లో పెట్టుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టి పది నిమిషాలు అయితే మగ్గించుకున్నాను. bagararice అయితే వేడివేడిగా రెడీ అయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి telanganastyle bagararice అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీని కాంబినేషన్ అయితే నేను మటన్ కర్రీ అయితే చేశాను. మీరు చికెన్ చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నిజంగా నెయ్యి వేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అప్పుడు టైం వచ్చి ఈవినింగ్ అయితే ఫైవ్ అవుతుందండి. ఇంకా నేను వేడివేడిగా టీ అయితే పెట్టుకున్నాను. టీ పెట్టుకొని టీ అయితే తాగుతున్నాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.